అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఇవాళ ఒకటి ఆర్డర్ పెట్టాం. ఆర్డర్ చేసింది మా దేవత నుంచి వెళ్ళి ఓపెన్ చేపిస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈమె ఏది ఓపెన్ చేసినా అది బాగా రోజులు అవుతుంది. అందుకని చూద్దాం ఏం తీసుకున్నాం, ఏం ఆర్డర్ పెట్టాం, ఎలా ఉంది, ఏంటిది అది అని. ఎంతైనా ఈమె దేవత కదా, టప్కని తెలిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. టొంటడాయ్ వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మా దేవత ఓపెన్ చేస్తుంది. అవును, ఇది ఓపెన్ చేయాలంటే కత్తెర కావాలి కదా మరి. మా దేవత మ్యాజిక్ తోటి కత్తెర తెప్పిస్తుంది చూడండి. టాయ్ వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, మా దేవతకు బాగా శక్తులు ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసి అందులో ఏమున్నదో చూపిస్తుంది, చూద్దాం. ఈ దేవతను ఎప్పుడు గుర్తుంచుకోండి. మీకేమైనా ఈ దేవతను మొక్కండి, అన్నీ నెరవేరుతాయి. చూసారా ఎంత స్మూత్గా కట్ చేసిందో. చూద్దాం ఓపెన్ చేస్తే ఏముందో లోపల. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తే ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టన్ టడన్ టన్ టడన్ టన్ టడన్ టడన్ టడన్. ఇట్లా ఎందుకంటానంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడితే కాపీరైట్ పడుతుంది ఫ్రెండ్స్, అందుకని. టడడడన్ టడడడన్ డడడడన్ టాయ్ టాయ్. వావ్. ఓకే, వీడియోలు తీసేటప్పుడు పవర్ తక్కువ ఉండడం వల్ల స్విచ్ ఆఫ్ అయిపోతుంది, అందుకని పవర్ బ్యాంక్ ఆర్డర్ పెట్టాం. మా దేవత ఓపెన్ చేసింది. మా దేవత కారణంగా ఇది దగ్గర దగ్గర ఒక 10 ఏళ్ళు ఆగాలని, 10 ఏళ్ళు ఆగాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరి ఎక్కువ అనుకోకుర్రి, డబ్బులు లేవు కొనుక్కుందామంటే, అంతలా ఆశపడతాం. ఆశకు లిమిట్ లేదులే భయ్యా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
టై టై టున్ టున్. దేవత మ్యాజిక్లు చేసింది కానీ సీల్ అయితే తీయత్తలేదు ఫ్రెండ్స్. ఏం చేద్దాం, చిన్న దేవత కదా, అన్నీ ఇంకా పూర్తిగా రాలేదులే. మొత్తానికైతే సీల్ ప్యాక్ తీస్తుంది, కానీ చిన్న దేవతకు నుంచి ఓపెన్ చేయడం తెలియదు ఫ్రెండ్స్. ఎట్లా ఒకట్లా ఓపెన్ అయితే చేస్తాను. మొత్తానికైతే సాధించింది ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తుంది, ఓపెన్ చేస్తుంది, ఓపెన్ చేస్తుంది, ఓపెన్ చేసింది, ఓపెన్ చేసింది. ఇంకోటి ఉన్నది చూద్దాం. టాయ్ టడన్ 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 టడన్. What is this? ఇట్ట ఉన్నది చేస్తుంది. ఆగో చూసిరా, అక్క ఇక్కడ ఓపెన్ చేస్తా అంటే చిన్న చెల్లె ఊ, ఊ అని ముచ్చట్లు పెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా తీస్తాను, నేనేం చిన్నదాన్ని, నేనే ఇంటికి చిన్న దేవతనని.
అంతేగా, అంతేగా.
అబ్బో, యాక్చువల్లీ ఈ దేవతతో ఎందుకు తీస్తానంటే, లాస్ట్ టైం ఈ లక్క ఆర్డర్ పెట్టిన లంచ్ బాక్స్కు కోపం వచ్చింది ఫ్రెండ్స్. తీయకపోతే అందరు ముక్కులు కట్ చేస్తా అన్నది, అందరు ముక్కులు కట్ చేస్తా అన్నది. అందుకే ఆ ముక్కులు కట్ చేసుకున్న కన్నా గిఫ్ట్ ప్యాక్ మంచిది అనుకొని ఆమెతో ఓపెన్ చేయించాను. వావ్, చూసారా ఫ్రెండ్స్, ఆ దేవుడి నిర్ణయం ఏమో. అంతకుముందు అక్క తీసింది జనని, మ్యాచింగ్ మ్యాచింగ్ అయింది. ఇప్పుడు చెల్లె తీసింది, మ్యాచింగ్ మ్యాచింగ్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ చెప్పుందిరా.